దినోత్సవ శుభాకాంక్షలు మరియు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఉదయమే బోధమని చెప్పారు, హ్యాపీ న్యూ ఇయర్ అని అంటే స్వామి శివానంద దగ్గర కూడా, మహాపురుష మహారాజ్ దగ్గర కూడా భక్తుడు చెప్పాడంట హ్యాపీ న్యూ ఇయర్ అని జనవరి 1న. హ్యాపీ న్యూ ఇయర్ కాదు, హ్యాపీ ఇంగ్లీష్ న్యూ ఇయర్ అని. నిన్న రాత్రంతా పార్టీలతో Hyderabad నగరం అంతా నిద్రపోతుంటే మీరు మాత్రం వచ్చి ఇంతమంది ఇక్కడ కూర్చున్నారు. నిజంగా మీరు నిజమైన భక్తులు. శ్రీరామకృష్ణుడి కృప మీ మీద తప్పకుండా ఉంటుంది. 1886 జనవరి 1వ తేదీన శ్రీరామకృష్ణులు ఆ కాశీపూర్ భవనం పై అంతస్తులో ఉన్నారు. 3 గంటలకి ఆయనకి ఏమనిపించిందో కిందకి దిగి వచ్చారు. అక్కడ కూడా ఇలాగే మామిడి చెట్టు ఉంది, కాకపోతే అక్కడ కేవలం 30 మందే ఉన్నారు. కానీ ఇక్కడ చూస్తే 1000 మంది కనిపిస్తున్నారు. శ్రీరామకృష్ణులు అనుకుని ఉంటారు, నేను ఇప్పుడు ఈ 1000 మంది నాకు అక్కడ దొరకలేదు, ఇక్కడ దొరికారు, Hyderabad చాలా మంచి సెంటర్ అని. అయితే ఆయన 3 గంటలకి ఈ మామిడి చెట్టు కింద ఉన్న 30 మంది దగ్గరికి వచ్చి ఏమని ఆశీర్వదించారు చెప్పారు స్వామీజీ, మీ అందరిలో ఆత్మ చైతన్యం జాగృతం అవుగాక అని. అంతేగాని మీ అందరికీ సిరి సంపదలు కలుగుగాక, మీ అందరికీ వస్తు ధన వాహనాలు కలుగుగాక అని ఆశీర్వదించి ఉండి ఉంటే ఈ లాన్ సరిపోయి ఉండేది కాదు. ఎన్టీఆర్ గ్రౌండ్స్ లో పెట్టి ఉండాలి ప్రోగ్రాము. మీరందరూ నిజమైన భక్తులు, మీ అందరికీ ఆధ్యాత్మిక చైతన్యం కావాలి కాబట్టి ఈ సమయంలో ఇక్కడికి వచ్చారు. తప్పకుండా మీ అందరి మీద రామకృష్ణుల కృప ఉంటుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అది మాత్రం వద్దు, మొబైల్ చైతన్యం అవగాక అంటున్నారు. అది మొబైల్ చైతన్యం ఆల్రెడీ ఎవరు చెప్పకుండానే అయిపోతుంది, రాత్రి నిద్రపోతున్నప్పుడు కూడా తక్కువ అవగాక అలా అనొచ్చు. కానీ మీరు అందరూ మంచి భక్తులు, ఇక్కడ ఎవరు ఫోన్ కూడా తీయట్లేదు పైకి, ఈయన ఒక్కరు మాత్రం ఫోటో తీయట్లేదు. అదే శ్రీరామకృష్ణులు మనందరికీ ఏమని ప్రార్థించమన్నారంటే ఆ ఉదంతం ద్వారా నిజమైనటువంటి ఆధ్యాత్మిక సంపద కావాలని కోరుకోమన్నారు. ఎందుకంటే అది ఒకటి ఉంటే మిగతావన్నీ సంపదలు మనకి వస్తాయి. జీవితంలో మనకు కావాల్సింది ఆనందం. ఆ ఆనందం కోసం మనం ఇది అది కావాలని అడుగుతాం. డబ్బు కావాలి, వస్తువాహనాలు కావాలి, ఇల్లు కావాలి, మంచి ఉద్యోగం కావాలని. కానీ భగవంతుడే మనతో ఉంటే మిగతావన్నీ సరిపోయాయి, అన్నీ వస్తాయి. కాబట్టి శ్రీరామకృష్ణులు ఈ జనవరి 1వ తేదీన మనకి ఏం చెప్పారంటే, అందరూ భగవంతుని కోరుకోండి, మీలో ఉన్నటువంటి ఆత్మశక్తి ఆధ్యాత్మిక శక్తి జాగృతమైతే అన్నీ సరిపోతాయి అని చెప్పారు. కాబట్టి ఏది పట్టుకోవాలో అది పట్టుకుంటే మిగతావన్నీ వస్తాయి. అది శ్రీరామకృష్ణులు చెప్పారు కాబట్టి మనందరం అది శ్రీరామకృష్ణుని ప్రార్థిద్దాం, తప్పక ఆయన అనుగ్రహిస్తారు. ధన్యవాదాలు.